Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా అయితే మనకి జాబ్స్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. మనకి ఈ ఏపీ నుంచి అయితే మనకి అవుట్ సోర్సింగ్ మీద అయితే మనకి జాబ్ Mega Job Mela అయితే రావడం అయితే జరిగింది. దీనికైతే మనకి పరీక్ష లేదు, ఫీజు లేదు, అయితే మనకి దగ్గరలోనైతే జాబ్ అవకాశం అయితే ఉంటుందండి. దీనికి మనకి ఏంటంటే జస్ట్ ఇంటర్వ్యూ చేసి అయితే మనకి జాబ్ అయితే ఇస్తారు. ఏంటంటే మరి ఇది అవుట్ సోర్సింగ్ అయితే ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత, కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత మీకు అది పర్మనెంట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి. అండ్ ముందుగా అయితే మీరు లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే చేసేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే మరి కొంత దూరం అయితే వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో అయితే షేర్ చేయాలనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, మన మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోయే ముందు అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే కనుక మీకు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పి నేను తెలియజేస్తాను. అప్పుడైతే మీకు క్లియర్గా అయితే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ చూసుకుంటే జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా అయితే మనకి Mega Job Mela అయితే మనకి పరీక్ష లేదు, ఫీజు లేదు, సొంత గ్రామంలోనే ఉద్యోగం అని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. దీనికైతే మనకి ఏపీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇది అవుట్ సోర్సింగ్ జాబ్ కాబట్టి దీనికైతే ఎగ్జామ్ అయితే ఏముండదు. ఇది Latest Job Mela 10th అర్హత అయితే రాత పరీక్ష లేకుండా జాబ్స్ అయితే రావడం జరిగింది. Andhra Pradesh Telangana Mega Job Mela అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఏంటంటే ఏపీ వాళ్ళకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనండి, ఈ ఏపీ Mega Job Mela కాబట్టి మీకు ఏపీ అవుట్ సోర్సింగ్ మీద తీసుకోవడం, ఏపీపీ అదే ఏపీలో అయితే మనకి ఏపీపీఎస్ఎస్డిసి నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ అవుట్ సోర్సింగ్ మీద. ఓకేనండి, నేనైతే ఆల్ డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకి Andhra Pradesh Telangana Mega Job Mela అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ జాబ్ రిక్రూట్మెంట్ అయితే మనకి 2024 అర్జెంట్గా జాబ్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే తెలుగు వారికి అయితే భారీగా ఎదిరిపోయే జాబ్స్ అని చెప్పుకోవచ్చు. ఏది వదిలిన నోటిఫికేషన్ మాత్రం వదలకండి అని చెప్పి క్లియర్గా తెలియజేయడం. ఒకే ఒక రోజులో అయితే ఇంటర్వ్యూకి పోయారంటే మీ సొంత జిల్లాలోనే ఉద్యోగం వస్తుంది. ఇది జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ డిఆర్ఏ అండ్ సిడిఎఫ్ జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా అయితే మనకి పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అయితే జారీ చేస్తుంది. భారతదేశం అంతటా కూడా ఉన్న అభ్యర్థుల కోసం అయితే ఈ రిక్రూట్మెంట్ అయితే జారీ చేయడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు అప్లై చేసినా కానీ ముందుకైతే ఏపీ వాళ్ళకైతేనే మనకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారండి. ఓకేనండి, ఏ అభ్యర్థులకైనా సరే ఈ నోటిఫికేషన్ అవకాశం అయితే ఉంటుంది. కొత్త రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే మీలో చాలామంది నిరుద్యోగులు ఉంటారు. నిరుద్యోగులు ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. దీనికి దరఖాస్తు అయితే ప్రారంభం అయితే ఇక్కడ చూసుకోవచ్చు. దరఖాస్తు చివరి తేదీ ప్రారంభ తేదీ అని తెలియజేస్తాను. ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్ అయితే జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ, ఓకేనండి, వివిధ రకాల కంపెనీలు అయితే కొత్త రిక్రూట్మెంట్ ద్వారా అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి టీచర్ జాబ్స్ ఉంటాయండి. టీచర్ జాబ్స్ అవుట్ సోర్సింగ్ మీద తీసుకుంటారు. అండ్ కంపెనీలు అయితే కెమిస్ట్రీలు అండ్ వివిధ రకాల జాబ్స్ అంటే నర్సులు, ఇలా తీసుకుంటారండి. ప్రతి కంపెనీలో అయితే జాబ్స్ ఉంటాయి. ఇవి అవుట్ సోర్సింగ్ మీద తీసుకుంటారు. ఒకటి అవుట్ సోర్సింగ్ అండి. ఇన్ని 3 years అని ఉంటుంది. 3 years తర్వాత మళ్ళీ మీ కంపెనీ అప్లై అయితే చేస్తారు. మీకు పోస్ట్ సంబంధించి ముఖ్యమైన వివరాలు చూసుకోవచ్చు. ఇక్కడ ఆర్గనైజేషన్ పేరు వచ్చేసి జిల్లా నైపుణ్య అభివృద్ధి, మనకి Mega Job Mela అని చెప్పుకోవచ్చు. వయసు వచ్చేసి మనకి 18 35 years ఇచ్చారండి. నెలకి జీతం వచ్చేసి మనకి 15,000 నుంచి 35,000 మధ్యలో ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అయితే లేదు. విద్యార్హత చూసుకోవచ్చు. ఇక్కడ మనకి 10th class చేసిన వాళ్ళు and post graduate and graduation ఎవరైనా సరే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష అయితే లేదు. అప్లై అయితే ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడికైతే మనకి 18 సంవత్సరాలు, మినిమం 18 సంవత్సరాలు అయితే ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జీతం ప్యాకేజ్ వచ్చేసి మనకి 15,000 నుంచి 36,000 మధ్యలో ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే అప్లికేషన్ ఫీజు అయితే లేదు. విద్యార్హత చూసుకోవచ్చు. మనకి ఈ బంపర్ రిక్రూట్మెంట్కి అయితే మీరు అర్హులై ఉండాలంటే మీరు 10th, inter, ITI, degree, D Pharm, MPharm అంటే గ్రాడ్యుయేషన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నిరుద్యోగ యువత ఇందుకు అర్హులై ఉన్నారు కాబట్టి మీరైతే అర్హులైన వారైతే అప్లై అయితే చేసేసుకోండి. ఒక్కనంటే చూసుకోవచ్చు. ఇక్కడ మెగా జాబ్ వల్ల ఓకేనండి. ఇక్కడ మనకి ఇచ్చారండి. రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చారు Mega Job Mela. Secunderabad కూడా ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఏపీ వాళ్ళు కూడా, ఏపీలో అయితే మనకి తిరుపతి డిస్టిక్లో అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి సికింద్రాబాద్ నుంచి అయితే మనకి ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే సికింద్రాబాద్ నుంచి అయితే తెలంగాణ వాళ్ళకి and mega job mini job mela వచ్చేసి మనకి తిరుపతి డిస్టిక్లో ఉంది ఏపీ వాళ్ళకి, అండ్ గుంటూరు డిస్టిక్లో కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఓకేనండి. ఈ జాబ్కి అయితే మనం మినిమం అంటే మనకి 12 తారీఖు నుంచి మనకి 12 తారీఖు నుంచి 12 తారీఖు ఒక రోజు జరిగింది. మళ్ళీ నెక్స్ట్ 21 నుంచి 25 వరకు అయితే అవుతుంది Mega Job Mela. మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ మేళ ఎక్కడైనా డౌట్ ఉండొచ్చు మీకు, నాకైతే కామెంట్ రూపంలో తెలియజేస్తాను కనుక మీకైతే తెలియజేస్తాను నేను. ఈ జాబ్ మేళ వచ్చేసి మినీ జాబ్ మేళ తిరుపతిలో అయితే స్టార్ట్ అవుతుందండి మన ఏపీ వాళ్ళకి. వాళ్ళకైతే సికింద్రాబాద్ తెలంగాణ వాళ్ళకి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, అప్లై విధానం, అప్లై లింక్ అయితే మీరు ముందుకైతే అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. అప్లై చేయడం అయితే చూపిస్తాను. అప్లై చేసిన తర్వాత మీకు వాళ్ళు లింక్ పంపిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత ఇంకోటి ఇక్కడ మీరు క్యాండిడేటా కాలేజీయా, క్యాండిడేటా కాలేజీ ఎంప్లాయర్ అని చెప్పి అడుగుతుంది. ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీని క్లిక్ చేసి, కాలేజీ అయితే కాలేజీ అని చెప్పండి. ఎంప్లాయ్ అనుకోండి. ఓకేనండి. ముందు రిజిస్టర్ అయిపోయింది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత చూసుకోండి, ఇక్కడ ఆర్గనైజేషన్ నేము, స్టేటు అని అడుగుతుంది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత దీని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు నాకు సపోర్ట్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసి. Okay friends, good luck all of you.